జరిగిన సంగతి.
అమ్మ, ఏ ఊరు మీది?
హన్మకొండ.
హన్మకొండ.
మిషన్ హాస్పిటల్ దగ్గర.
ఆ. ఇప్పుడు ఇటు చూడు.
మాకు తెలిసిన ఆమె ఇక్కడికి తీసుకొని వచ్చింది నన్ను.
ఆ.
అక్కడ బాగున్నది, శుభ్రంగా ఉన్నది, పదహారు పదమూడు కోట్లతో కట్టిండ్రా అంటే నేను హన్మకొండ పోయినా, ప్రశాంత నగర్ పోతే అక్కడ చూసినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా చూసొస్తానే పోయినా, ఆ గేటు తీస్తే అన్నీ కదా అది మంచిగా లేదు.
ఉమ్. ఆ. ఆ.
ఇక మళ్ళీ ఆమె చెప్పగానే ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడ ఫుడ్ కూడా బాగుంటుంది, టైం టు టైం.
ఎన్ని రోజులు అయితే మీకు వచ్చి ఇక్కడ?
నెల పదిహేను రోజులు అవుతుంది.
నెల పదిహేను రోజులు. మరి అక్కడికి ఇక్కడికి ఎంత ఏమైనా తేడాలు ఉన్నాయా?
అక్కడ అసలు నేను లేను, కానీ చూద్దామని పోయినాం.
ఆ. ఆ.
లోపల గేటు తీసిన అంతే, మళ్ళీ బయటకు వచ్చేసిన. అక్కడికి
ఇప్పుడు మీరు ఒక్కరే ఉన్నారా? మీ కుటుంబం ఏమైనా ఉందా?
ఎవ్వరు లేరు, ఒక్కదాన్ని ఒక్కదాన్ని
ఎవరు లేరా మీకు? ఇక్కడనే జాయిన్ అయ్యారు మీరు?
ఇక్కడనే ఇక్కడనే ఎప్పుడు ఇక్కడనే ఉంటా.
ఉం? ఎప్పటికి ఇక్కడే ఉంటారా? ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుందా?
వస్తలేదు వస్తలేదు.
వస్తలేదా?
మోత్కూరు సార్.
మోత్కూరు. ఇక్కడ ఎవరు చెప్పారు నీకు ఇక్కడ ఉన్నదని?
నాకు తెలుసు సార్, నేను రెండు మూడు సార్లు ఇక్కడ ఎముడాల పోతుంటే చూసిన.
ఉమ్.
మళ్ళీ మాకు తెలిసిన ఒక ఆమె చెప్పింది, అందుకే ఇంట్లోకి వచ్చిన సార్.
ఆ. ఏం పేరు నీ పేరు?
సోమలక్ష్మి.
మోత్కూరు అన్నా మోత్కూరు అన్నా మోత్కూరు దగ్గర ఊరు ఏదన్నా?
మోత్కూరు నుంచి, మోత్కూరులో ఉంటున్నాయి ఇప్పుడు ఇరవై సంవత్సరాలు.
ఉమ్. అక్కడ ఎవరున్నారు మీకు?
అక్కడ మా తమ్ముడు ఉండే, ఆయన వెళ్ళిపోయిండు.
ఆ. ఉమ్.
ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని.
అంటే మీ కొడుకులు బిడ్డలు ఎవరు లేరు?
ఎవరు లేరు సార్.
ఆ. మీ భర్త
నా భర్త లేడు, ఏం లేడు. ఉన్నాడు కానీ మాకు ఆయనకి ఎప్పుడో దూరం అయింది.
ఎవరు లేరా? ఆహా. దూరం ఉంటురా?
ఈమె మొన్న పింఛను తెచ్చుకున్నా సార్.
ఇది హైదరాబాద్.
హైదరాబాద్.
ఇక్కడ మరి మీకు ఎవరు లేరా కొడుకులు బిడ్డలు?
లేరు.
ఆ. ఇక్కడ రావాలని ఎవరు చెప్పారు మీకు?
వేరే బచ్చన్నపేటలో ఒక ఆయన ఫ్రెండ్ వాళ్ళ దోస్తుండే, ఆయన తీసుకొచ్చిండు.
ఆ. ఆ. అంటే ఇక్కడ ఎట్లా ఉన్నా మరి మీకు?
బాగుంది, చాలా బాగుంది.
ఆ, మీకు ఎట్లా ఫుడ్ విషయంలో కానీ లేకపోతే
ఫుడ్ బాగుంది, టీ చాయ్ అన్నీ బాగున్నాయి.
ఉమ్.
టీ టిఫిన్ అన్నీ బాగున్నాయి.
ఆరోగ్య విషయంలో ఎట్లా తీసుకుంటారు జాగ్రత్తలు?
ఆరోగ్య విషయం బాగుంది, చూస్తుంది బాగుంది.
ఉమ్.
వస్తుంటారు.
మరి సిస్టర్లు వాళ్ళు వస్తారా మీ దగ్గరికి?
ఎవరు?
సిస్టర్లు వచ్చి మీకు ట్రీట్మెంట్ చేస్తారా ఇక్కడ?
సరే, వస్తారు, వస్తుంటారు,
వస్తారా? ఉమ్. మీకు జ్వరం వచ్చినా, తలకాయ నొప్పి లేచినా, దగ్గు వచ్చినా ఇక్కడ మంచి ట్రీట్మెంట్ చేస్తారా?
వస్తారు, చేస్తారు. నేను మొన్ననే వచ్చాను.
ఆ.
వచ్చినప్పటి నుంచి అయితే బాగానే ఉంది.
ఆ. అయితే మీకు హైదరాబాద్లో మరి కొడుకులు బిడ్డలు ఎవరు లేరా?
లేరండి, ఎవరు లేరు.
ఎవరు లేరా? ఉమ్. మీ ఒక్కరే?
ఒక్కటి
ఇప్పుడు మీ మీ భార్య పిల్లలు ఎవరు లేరు? ఆ, ఆ,
ఉన్నారు పిల్ల, భార్య.
ఆ.
B five news ప్రేక్షకులకు నమస్కారం. ఇక్కడ మేము జనగాం జిల్లా షామీర్పేట గ్రామ శివారులో రుద్రమదేవి మహిళా వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరుగుతుంది. దీనికి కోమటిరెడ్డి సుశీలమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాళ్ళ నిర్వహణలో వాళ్ళు మాకు ఫండింగ్ ఇవ్వడం వల్ల ఈ సొసైటీని మేము ఒక నాలుగు ఎకరాల్లో నాలుగు ఎకరాల విస్తీర్ణంలో కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళు ఇచ్చారు. దానికి తగ్గట్టు మేము కూడా ప్రతి ఒక్క తల్లికి వాళ్ళకి ఎలాంటి ఆఖరి టైంలో సాధక బాధకాలు, ఆరోగ్య సమస్యలు ఏమున్నా కానీ వాళ్ళు లాస్ట్ చరమాంకంలో సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ వృద్ధాశ్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇది మొదట మా నాన్నగారు సంకల్పించారు. దీనికి కా తర్వాత క్రమంలో అతను కాలగర్భంలో కలిసిపోవడం జరిగింది. ఆయన దుర్మరణం తర్వాత ఈ ప్రాజెక్టు కొద్ది రోజులు పెండింగ్ పడింది. దాని తర్వాత మళ్ళీ రాజగోపాల్ రెడ్డి గారు ముందటికి వచ్చి ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేశారు. ఆయన ఆశయాన్ని మేము నిలబెట్టడానికి ఈ ఓల్డేజ్ హోమ్ను నిర్వహించడం జరుగుతుంది. ఇది వంద పడకల కెపాసిటీ ఉంది. ప్రతి ఒక్క మహిళ కానీ, మహిళా వృద్ధులు, అనాథలు, ఎవరు లేని వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణము మరియు పౌష్టికాహారము అందించడం జరుగుతుంది. వారి దగ్గర నుంచి ఎలాంటి ఫీజు కూడా మేము కలెక్ట్ చేసుకోవట్లేదు. మొత్తం కంప్లీట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కావాల్సిన బట్టలు కానీ, ఇతరత్ర వస్తువులు కానీ, ప్రతి వాళ్ళకు ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళ కంటి ఆపరేషన్లు కూడా మేమే చేయించడం జరుగుతుంది. మా ఆశయం ఒకటే, ప్రతి ఒక్క తల్లి లాస్ట్ అంకంలో సంతోషంగా ఉండాలి, వాళ్ళకి ఎలాంటి సాధక బాధకాలు ఉండకుండా చేయాలనేది మా నాన్నగారు ఆశయం. అదే ఆశయాన్ని కొనసాగిస్తూ మేము ఇది నిర్వహిస్తున్నాము.
ఇప్పుడు గతంలో మీరు మహిళా సంఘాలు అని పెట్టారు కదా, తర్వాత ఈ ఓల్డేజ్ పెట్టాలా స్థాపించాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
మొట్టమొదట రుద్రమదేవి మహిళా సంఘం పొదుపు సంఘంలో అందరూ మహిళలే కస్టమర్లుగా ఉన్నారు. ఒక అరవై ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళకు అక్కడి నుంచి సభ్యత్వం కోల్పోవడం జరుగుతుంది. అరవై సంవత్సరాలు దాటిపోయిన మహిళ అనాథ అయి ఉంటే వాళ్ళకు ఎవరు చూడకుంటే వాళ్ళకు మన సంఘమే ఆశ ఆశ్రమం కల్పించాలన్న ఉద్దేశంతో మొదట ఆలోచన అక్కడి నుంచి వచ్చింది. ఇది ఎందుకంటే మా సభ్యురాళ్లకు మేమే ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ తర్వాత కూడా వాళ్ళను మన సంఘం కాపాడుకోవాలన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది.
ఇంకా భవిష్యత్తులో ఈ ఈ ఓల్డ్ ఏజ్ వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు కల్పించబోతున్నారు మీరు?
ముందు ముందు ఇక్కడ మనకు ఇంకా చాలా సౌకర్యాలు వచ్చింది. అంబులెన్స్ సౌకర్యం ఒకటి, వాళ్ళకు హెల్త్ ఇష్యూస్ అయినా కానీ వారికి సంబంధించిన డాక్టర్స్, ఇంకా ఎక్విప్మెంటు, వాళ్ళకు ఫిజియోథెరపీ, వాళ్ళకు ఎలాంటి డిసీజెస్ ఉన్నా కానీ దానికి సంబంధించిన సపరేట్ మిషన్స్ కూడా తెప్పించడం జరుగుతుంది. వాటి గురించి దాతలు కూడా చాలామంది ముందటికి వస్తున్నారు.
కొన్ని ఓల్డ్ ఏజ్ హోమ్లలో కొంతమంది ఏంటంటే అకాల మరణం చెందిన వారికి కూడా దాన సంస్కారాలు చేస్తున్నారు కదా, అట్లాంటి ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఇప్పటి వరకు మనకు అలాంటి సమస్య రాలేదు. ఎందుకంటే మనది రీసెంట్గానే స్టార్ట్ అయింది కాబట్టి. అయినా దాని గురించి కూడా తగిన ఏర్పాట్లో మేము ఉన్నాము. ఎందుకంటే వాళ్ళకు సంబంధించిన ప్రతి ఒక్కరు, ఇప్పుడు మా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క వృద్ధ మహిళను ఎవరో ఒక వ్యక్తి చూసి బాధపడి వాళ్ళ రెస్పాన్సిబిలిటీతో తీసుకొచ్చిన వాళ్ళే ఉన్నారు. డైరెక్ట్ ఇప్పటివరకు ఎవరిని రిక్రూట్ చేసుకోలే, అంటే వాళ్ళు తీసుకొచ్చారు స్వచ్ఛందంగా.
ఇప్పుడు దాతల విషయం అంటే ఇప్పుడు దాతలు ఎవరైనా దీన్ని డొనేట్ చేస్తున్నారా? మీరే ఓన్గా చేసి ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్స్ కానీ ఏమైనా సపోర్ట్ చేస్తున్నారు?
ఇప్పటివరకు మేము ఎవరి సహకారం తీసుకోలేదు. మా సొసైటీ రుద్రమదేవి మహిళా సొసైటీ నుంచే ఒక twenty five lakhs twenty five percent తీసుకొని వాటితోనే మెయింటైన్ చేస్తున్నాము. భవిష్యత్తులో గవర్నమెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ తీసుకునే ఆలోచన ఉంది. వాళ్ళతోనే ఎంఓయూ జరిగింది అగ్రిమెంట్ ప్రకారం. ఇంకా ఫండ్స్ ఏం రిలీజ్ అవ్వలేదు. ప్రస్తుతానికి మేమే మెయింటైన్ చేస్తున్నాము.
ఇక్కడ స్టాఫ్ ఎంతమంది పనిచేస్తున్నారు?
ఇక్కడ పదమూడు మంది స్టాఫ్ పనిచేస్తున్నారు.
ఇక్కడ వీళ్ళకు అంటే ఇప్పుడు మీ దగ్గర ఓల్డ్ ఏజ్లో ఎంతమంది వృద్ధులు ఉన్నారు?
ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది వృద్ధులు ఉన్నారు.
ఇంకా పెంచే ఆలోచన ఏమైనా ఉందా?
ఇంకా డెబ్బై ఐదు మంది, వంద వరకు మనం కెపాసిటీ ఉంది కాబట్టి మన హోమ్కు ఇంకొక సెవెంటీ ఫైవ్ మెంబర్స్ను తీసుకునే ఆలోచనలో ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వస్తారు? ఇక్కడ స్థిరపడ్డారు ఇక్కడ
మనకు ప్రస్తుతానికి చుట్టుపక్కల నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా నుంచి వచ్చారు. రీసెంట్గా ఈ మధ్య హైదరాబాద్ కూడా తెలిసింది మన విషయం. తెలవడం వలన చాలామంది అక్కడి నుంచి కూడా రావడం జరిగింది. ఒక నలుగురు ఐదుగురు వృద్ధులు ఫోన్స్ కూడా చాలామంది ట్రస్ట్ వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ అనాథ వృద్ధులు ఉన్నారు, పంపించాలని.
వాళ్ళు చేరాలంటే వాళ్ళకి కావాల్సిన అర్హతలు ఏంటి?
వాళ్ళు అరవై సంవత్సరాల నిండి ఉండాలి, అనాథలై ఉండాలి, వాళ్ళకి ఎలాంటి ఫైనాన్షియల్ సపోర్ట్ లేకుండా ఉండాలి, ఆరోగ్యంగా కొంచెం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా ఉండాలి.